లేత జున్ను ముక్కల్లాంటి ఎగ్ క్యూబ్స్తో మంచి నాటుకోడి పచ్చడిని కూడా మరిపించేసే egg junnu pickle ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. వీడియో మొత్తం చూడండి, మీరే పక్కా ట్రై చేస్తారు. ముందుగా ఇలా ఒక గిన్నెలోకి ఒక స్పూన్ నూనె, చిటికెడు ఉప్పు, చిటికెడు కారం వేసి చక్కగా అంతా కలిపి నాలుగు కోడిగుడ్లు వేసి ఉండలు లేకుండా చక్కగా బీట్ చేసుకోవాలి.
కోవాలి.
తర్వాత ఇలా లోతుగా ఉండే బాక్స్కి ఆయిల్ అప్లై చేసేసుకుని ఎగ్ మిక్స్ అంతా వేసి మూత పెట్టి ఆవిరికి కనీసం ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇదిలా చక్కగా ఉడికిపోయి పూర్తిగా చల్లారిన తర్వాత చాక్ తోటి ఎడ్జెస్ లూజ్ చేసుకుని ఏదైనా ప్లేట్లోకి డిమోల్డ్ చేసుకుని చిన్న చిన్న క్యూబ్స్ గా కట్ చేసుకుని తీసుకోవాలి. తర్వాత స్టవ్ మీద లోతుగా ఉండే బాండి పెట్టేసుకుని మూడు గంటల నూనె వేసి నూనె బాగా వేడైన తర్వాత ఎగ్ ముక్కలన్నీ కూడా వేసి ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
కోవాలి.
నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేట్టు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి ఒకటిన్నర స్పూన్ ఉప్పు, ఒకటిన్నర స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి.
నేను
Silas kitchen premium quality chilli powder use చేస్తున్నాను. ఈ కారం డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను. తర్వాత చిటికెడు ఆవు పిండి, చిటికెడు మెంతు పిండి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసి అంతా కూడా చక్కగా మిక్స్ చేసి పూర్తిగా చల్లని తర్వాత నిమ్మరసం కలుపుకున్నారంటే ఎంతో టేస్టీ అయిన eggpickle ready. Full video channel link కింద ప్లే బటన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. Thanks for watching.